విజయనగరంలో ఒక చిత్రకారుడు ఉండేవాడు. అతని దగ్గరికి ఒక వ్యాపారి వచ్చి తన చిత్రం గీయమని అడిగాడు. చిత్రకారుడు వారం రోజుల పాటు కష్టపడి వ్యాపారి చిత్రపటం గీశాడు. కానీ వ్యాపారి ఆ బొమ్మను చూసి ఆ బొమ్మ తనలా లేదని చెప్పి వెళ్ళిపోతాడు. చిత్రకారుడు చేసేదేమీ లేక మరో బొమ్మను గీయడం మొదలు పెడతాడు. రెండో బొమ్మను చూసిన వ్యాపారి ఈసారి కూడా ఆ గీసిన బొమ్మ తనలా లేదంటూ వెళ్ళిపోతాడు. దాంతో చిత్రకారుడు విచారంగా కూర్చున్నాడు. అప్పుడు ఏమవుతుందంటే, అదే దారి గుండా వెళ్తున్న తెనాలి రామలింగడు చిత్రకారుడిని పలకరించి అతడి బాధకు కారణమేంటో అడిగి తెలుసుకుంటాడు. అంతా విన్నాక వ్యాపారికి బుద్ధి వచ్చేలా ఒక ఉపాయాన్ని చెప్పి చిత్రకారుడికి చెవిలో చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. అప్పుడు రామలింగడు చెప్పినట్లు చిత్రకారుడు ఏం చేస్తాడంటే, తన దగ్గరున్న ఇప్పటికి రెండు చిత్రపటాలు గీశాడు కదా, ఆ రెండు చిత్రపటాల్లో ఒక దాని మీదేమో దద్దమ్మ అని, రెండో దాని మీదేమో చవట అని రాసిపెట్టి ఇంటి ముందర ఉంచుతాడనమాట. మూడోసారి తన చిత్రపటం కోసము వచ్చిన వ్యాపారికి ఆ బొమ్మల్ని చూసి చిత్రకారుడి మీద చాలా కోపం వస్తుంది. తన మీద కోపడతాడు. చిత్రకారుడు ఈ బొమ్మ మీది కాదన్నప్పుడు ఎందుకండి మీకు అంత ఆగ్రహం అని గట్టిగా వాదించాడు. దాంతో వ్యాపారి చిత్రకారుడితో రాజీకి వచ్చి క్షమాపణ కోరుతాడు. ఆ రెండు బొమ్మల్ని కొని ఇంటికి తీసుకువెళ్ళాడు. చిత్రకారుడు ఎంతో సంతోషించి తెనాలి రామలింగడికి ధన్యవాదాలు తెలిపాడు. దీనివల్ల తెలిసిన నీతి ఏంటంటే, ప్రతి సమస్యకి రాగానే ఒకటి రెండు సార్లు మనం ఫెయిల్ అయినా కూడా బాధపడకుండా ఆలోచించి సొల్యూషన్ వెతుక్కోవాలి. నమస్తే.